గోదావరిఖనిలోని మల్లు స్వరాజ్యం కాలనీ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిపిఎం పార్టీ వారం రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ గంగానగర్ ప్రాంతంలో ఇండ్లు లేని నిరుపేదలు గత రెండు సంవత్సరాలుగా గుడిసెలు నిర్మించుకుని నివాసం ఉంటున్నారని, ఆ ప్రాంతానికి మల్లు స్వరాజ్యం కాలనీ అని పేరు పెట్టుకున్నట్లు తెలిపారు. సదరు కాలనీలో మౌలిక వసతులు లేక స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సూచించారు. ప్రజల సౌకర్యార్థం తక్షణమే మల్లు స్వరాజ్యం కాలనీకి మౌలిక వసతులు కల్పించాలని కోరారు.
గత రెండు సంవత్సరాల నుండి గంగానగర్లో భూ పోరాటము స్టార్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో ఇండ్లు కట్టుకొని ఉన్నటువంటి ఆ కాలనీ మల్లు స్వరాజ్యం కాలనీగా నిర్మించుకోవడం జరిగింది. ఆ కాలనీ వాసులు ఒక రెండు వందల ఇండ్లు ఎస్టీపీ కింద పో పోగా మిగతా నూట యాభై ఇండ్లు అక్కడ నిర్మించుకొని నివాసం ఉంటున్న పరిస్థితి. అందులో నివాసం ఉన్నటువంటి పేద ప్రజలు ఇప్పటికే చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అక్కడ ఇబ్బందికి గురవుతూ ఉన్న కారణంగా పాములు, తేళ్ళు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకోసమంటే అక్కడ ఇంటి నెంబర్లు ఇస్తే కరెంటు మీటర్లు తీసుకొచ్చుకుంటే కరెంటు ప్రాబ్లం ఉండదు, ఇంటి నెంబర్లు ఉంటే మంచినీటి సౌకర్యం దేనికైనా కూడా బాగుంటుందని అభిప్రాయంతో ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అక్కడ మల్లు స్వరాజ్యం కాలనీ వాసులందరితో కలిసి ఏదైతే ఇంటి నెంబర్ కావాలి, కరెంటు మీటర్ల సౌకర్యం కల్పించాలని చెప్పి మేడంకి మెమోరాండం ఇచ్చినప్పుడు మేడం కూడా మా స్పందించింది, సానుకూలంగా స్పందించడం జరిగింది. అక్కడికి ఎంక్వైరీకి పంపించేసి ఆ ఇంటి నెంబర్లైనా కరెంటు మీటర్లైనా వచ్చే దిశగా నేను చూస్తా, సర్వేను పంపిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా ట్యాంకర్లతోటి నీళ్ళైనా పంపిస్తా, ఇప్పుడే వాటర్ ట్యాంకర్ల వాళ్ళతోటి మాట్లాడి వాటర్ పంపించే ఏర్పాటు చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మేడంకి ఆ ఇక్కడి మల్లు స్వరాజ్యం కాలనీ వాసుల తరపు నుండి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఏదైతే మాకు చెప్పిన హామీ ప్రకారము వెంటనే ఇంటి నెంబర్లు ఇప్పియాలని మేము కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి why Yakaiah, పట్టణ కమిటీ కార్యదర్శి మహేశ్వరి, నాయకులు సారయ్య, కాలనీవాసులు సృజన, కృష్ణకుమారి, సులోచన, పద్మ, అరుణ, జ్యోతి, రజిత, సరిత, పర్వీన్ తదితరులు పాల్గొన్నారు.